హాయ్ అండి, నేను మీ Surya. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో నోరూరించే టేస్టీ అండ్ స్పైసీ కందనకాయ ఫ్రై చేయబోతున్నానండి. దీనికోసం నేను హాఫ్ కేజీ కందనకాయలు తీసుకున్నాను. దీన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని కుక్కర్లో వేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కాస్త సాల్టు, కాస్త పసుపు వేసుకొని బాగా కలిసేంత వరకు ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక్క నిమిషం పాటు స్టవ్ మీద పెట్టి కాస్త గుబగుబ అనిపించాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా వెళ్ళిందండి, చూసారా? ముక్కలు బాగా ఉడికిపోయాయి. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టి తగినంత ఆయిల్ వేసి సన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేపుకోవాలి. ఇందులోనే కాస్త కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కంప్లీట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా. ఇప్పుడు మనం రెడీగా ఉడకబెట్టుకున్న కందనకాయ ముక్కల్ని ఇందులో వేసి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు వన్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం వేసుకుని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం రుచి చూసుకోండి. నాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువైందండి. అంతే, కాస్త సాల్టు ఇంకాస్త మిరియాల పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కదుపుతూ ఉంటే దగ్గర పడింది కదండి కర్రీ. చివరిగా కాస్త కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకొని దించేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ కందనకాయ ఫ్రై రెడీ. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి రుచి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు. ఇది మీరు తప్పకుండా ట్రై చేసి తీరాల్సిందే, వావ్ అనాల్సిందే. ఇలాంటి మరిన్ని సరికొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in my next video.